ఎవరికైతే ఇచ్చామో అదే తీసుకొని రమ్మని చెప్తున్నాం. అసలు మొత్తం ఎలక్షన్ చేసిన తర్వాత మన ఆబ్జెక్టివ్ ఏంది? ఎలక్షన్ కంప్లీట్ చేసుకొని పర్సన్ని సర్పంచ్గా, వార్డు మెంబర్గా, ఉప సర్పంచ్గా డిక్లేర్ చేసి రావాలి. ఈ ఆబ్జెక్టివ్తో నామినేషన్ చేసినాము, ట్రైనింగ్స్ ఇస్తున్నాము, డిస్ట్రిబ్యూషన్ అవుతుంది, రిసెప్షన్ అవుతుంది, కౌంటింగ్ అవుతుంది. ఫైనల్ ఆబ్జెక్టివ్ అది. ఈ ఆబ్జెక్టివ్ రెండు కారణాల చేత ఫుల్ఫిల్ కాకపోవచ్చు. గొడవలు అయిపోయి, బూత్ క్యాప్చరింగ్ అయిపోయి, లా అండ్ ఆర్డర్ ఇష్యూ వచ్చి మళ్ళీ ఎలక్షన్ అనే కథ లేదు. అది మూడో కేసు, అది లేదు. ఈ రెండిట్లలోనే జరుగుతుంది. కాబట్టి దయచేసి అందరూ కూడా చేసుకోండి. సో ఎంపీడీఓస్ కూడా మీరు ఒక్కొక్క వార్డు వారీగా సర్పంచ్ జరుగుతుందా, వార్డు జరుగుతుందా, రెండు జరుగుతాయా అనేది మీకు ప్రతి గ్రామానికి ఆర్ఓ టేబుల్ తయారు చేసుకొని ఉండాలి. ఒకవేళ రెగ్యులర్ పర్సన్ మీకు తెలుసు, ఆ ఊర్లో నివాసం ఉంటాడు, పాపులర్ పర్సను, అందులో ఎలక్టోరల్ రోల్లో పేరు లేదు, ఆయన ఓటేసే తందుకు వచ్చిండు అనుకోండి, నో అలో చేయరు. ద్వారా ఇదంతా డిసైడ్ చేసినాం. ఆబ్జెక్షన్స్ పిలవడము, ఆబ్జెక్షన్స్ రావడము, దాన్ని అవును అనడము, కాదనడము, డెసిషన్ మేకర్ ఎవరు, ఆ డెసిషన్ మేకర్ చేసిన దాన్ని ఎలక్టోరల్ రోల్ని పట్టుకొని వెళ్తున్నాం. మనము ఆ డెసిషన్ మేకర్ కాదు, అది మన డ్యూటీ కాదు. కాబట్టి అందులో ఉన్న ఇష్యూస్లోకి మనం వెళ్ళకూడదు. ఒకవేళ తప్పుగా నమోదై ఉంటే తర్వాత డిలీట్ చేసుకోవాలి. ఎలక్షన్ అయినాక అసెంబ్లీ రోల్లో డిలీట్ చేస్తే అసెంబ్లీ రోల్ నుండి ఇది తీసుకుంటాం మనం, ఇక్కడ డిలీట్ అవుతుంది. అసెంబ్లీ రోల్లో ఉండి ఇందులో లేకుండా కానీ ఎలిజిబుల్ కాదు. ఏజెంట్లు దీనికి అపోజిట్ బల్లా మీద కూర్చొని ఉంటారు, ఇటు మనకే చూస్తుంటారు, మనం ఇక్కడ వాళ్ళకి చూపించుకుంటా కౌంటింగ్ చేస్తాం. మధ్యలో చిన్న కార్డ్బోర్డు పెడితే రెండో టేబుల్, తర్వాత ఇంకో కార్డ్బోర్డు పెడితే మూడో టేబుల్, వాళ్ళ దానికి అగేన్స్ట్ వాళ్ళు కూర్చుంటారు, అయిపోయింది. సో ఫాస్ట్గా అవుతుంది అనేది ఉద్దేశం. తర్వాత సర్పంచ్ ఆబ్వియస్లీ ఒకటే టేబుల్ లోపల చేస్తూ ఉంటారు. వార్డు ఎక్కువ గ్రామాలు వార్డులు ఉన్న దగ్గర మనం తొందరగా కంప్లీట్ చేసుకుంటే సర్పంచ్ది ఈజీగా చేయొచ్చు. ఆ సర్పంచ్ చేసిన తర్వాత ఉప సర్పంచ్ ఎలక్షన్ కూడా అప్పుడే కంప్లీట్ చేయాలి. సో ఉప సర్పంచ్ ఎలక్షన్ ఆ రోజే చేయాలి. ఎనీ ప్రిమిసెస్ చేయొచ్చు, గ్రామ పంచాయతీకి వెళ్ళాలి అనేది రూల్ ఏం లేదు. ఇవాళ 4 to 5 మిగిలినాయి, ఆ 5 ఇవాళ చేస్తారు. ఇవాళ గిన్నె కూడా ఇవాళ ఫర్ ఎగ్జాంపుల్ 7 గంటలకు స్టార్ట్ చేయాలి, లేకుంటే మళ్ళీ అక్కడి దాకా వెళ్ళాలి. మనం కొంచెం జాగ్రత్త తీసుకుంటే.